శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఒక స్త్రీ వల్ల మీకు భారీ మార్పులు ఉండబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరు, ఏం చేయబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. సమయానుసారంగా మాట్లాడడం ఈ రాశి జాతకుల యొక్క నైజం. ఇటువంటి స్వభావం ఉన్న వీరి జీవితంలో ఈ రోజున ఖచ్చితంగా ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు ఉన్నాయి. ఆ స్త్రీ కారణంగా అన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఈ రోజున జరుగుతాయి. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం వస్తుంది. కేవలం ఒక స్త్రీ కారణంగా, వారి సలహాల కారణంగా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్లేటప్పుడు వారి సూచనలు పాటించడం వలన, వారు ఎదురు రావడం వల్ల ఏ కారణమైనా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఏ పని అయితే చేయలేమని అనుకుంటున్నారో ఆ పని పూర్తవుతుంది. సంకటకర స్థితి తొలగిపోతుంది. ఈ యొక్క స్త్రీ మీ జీవితంలో ఉన్న ఈ రోజే ఇదంతా జరగడానికి కారణం గ్రహ గోచర స్థితి. ఆ స్త్రీ తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, భాగస్వామి కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా మీ యొక్క కుటుంబంలో ఉన్న స్త్రీ రీత్యానే ఆనందం జీవితంలో తాండవిస్తుంది. పరమశివుడు దగ్గరే ఉండి నడిపిస్తున్న విధంగా ఆ స్త్రీ ఆలోచన మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. సౌభాగ్యాన్ని పెంచుకుని ఆ స్త్రీ ఆ యొక్క సలహా ఇస్తుంది. ఆనందాన్ని, రాజయోగాన్ని కలగచేస్తుంది. ఎప్పుడూ కూడా స్త్రీలను కించపరచొద్దు. వారి నిర్ణయాలు ఖచ్చితంగా గౌరవించండి. ఈ రాశివారు స్త్రీలు అయితే అక్క చెల్లెలు, ఆడపడుచులు లాంటి వారు ఉంటారు కదా, వారి విషయంలో మీకు సాయం అందుతుంది. కీలక మార్పు జరుగుతుంది. ఏది ఏమైనా ఏకాగ్రతతో పని చేయడానికి కష్టపడండి. ఈ రోజున పనిలో మేలు ఏ రూపేణా అయినా వస్తుంది. మిమ్మల్ని ప్రోత్సహించే మీ భాగస్వామిని ఎక్కువగా ఆరాధించాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. మంచిగానే ఎప్పుడు జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. చర్చించి తీసుకునే నిర్ణయాలు, అందువల్ల చేపట్టే పనులు ఈ రోజు సక్సెస్ గా సాగుతాయి. ఆందోళన, ఒత్తిడి సహజము, కానీ విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోండి. ప్రశాంతంగా ఆలోచిస్తే చిక్కు సమస్య అయినా ముడి వీడక తప్పదు. పాజిటివ్ గా ఆలోచించండి, ఆ పని విజయవంతమవుతుంది. పిల్లల ప్రగతి గురించి ఈ రోజున శుభవార్తలు వింటారు. అలాగే ఇంట్లో ప్రశాంతకర వాతావరణం ఉంటుంది.
ఆరోగ్యం విషయంలో నూతన శక్తి వస్తున్నట్లు అనిపిస్తుంది. చురుకుగా ఉంటారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అన్ని అధిగమించేస్తారు. త్వరగా కోలుకుంటారు. మానసిక ప్రశాంతత కోసం చేసే ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఈ రోజున భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క ప్రయత్నంలో మానసిక తృప్తి పొందుకుంటారు. శ్రమకు తగ్గ ప్రతిఫలితం ఉన్న రంగాల్లో కలగబోతుంది. మీ యొక్క ఆలోచనల్లో భగవంతుని ఆలోచనలు దొర్లాయా అన్నట్టుగా ఉంటుంది. ఆలోచన సాకారంలో కూడాను భగవంతుని అనుగ్రహం ఉంటుంది. అధికారులను, పై స్థాయి వారిని ఆకట్టుకుంటారు. కుటుంబ బంధాల్లో కూడాను అందరి యొక్క మద్దతు పొందుకుంటారు. ఈ రోజున అంతా కలిసి వస్తున్న ఎక్కడో చిన్న ప్రతికూలత కూడా కనిపిస్తుంది. మీ ఆలోచనల్లో, మీ యొక్క మాటల్లో దైవత్వం కనిపిస్తుంది. అలాగే ఎదుటి వారిలో దృష్టి వలన కూడాను మీకు కొంచెం కఠినత్వం కూడా కనిపిస్తుంది. కోపం విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.